రంగురంగుల పువ్వుల బతుకమ్మ. రోజు ఆడవాళ్ళు సాయంత్రం అవ్వగానే అందంగా చదురుకొని రంగురంగుల పువ్వులతోటి బతుకమ్మని ఎంతో అందంగా పేర్చి, సాయంత్రం అవ్వగానే ఎంతో అందంగా పేర్చిన బతుకమ్మను ఒకే చోట పెట్టి అందరూ ఆనందంగా ఆడుకుంటూ పాడుకుంటూ ఈ నవరాత్రులను సెలబ్రేట్ చేసుకుంటారు. ఈ రోజు వచ్చేసి లాస్ట్ డే. అందుకనే మేము గుర్తుగా కొన్ని ఫొటోస్, వీడియోస్ అయితే దిగుతున్నాము. ఇక్కడ మా అన్న మా అందరినీ హైట్ వేజ్గా నిలబెట్టి అందరినీ వీడియో అయితే తీస్తుండు. మధ్యలో మా వదిన అయితే హైట్ గా కనబడాలని కాలు అయితే పైకి చేసింది కొంచెం. మా వదిన చీటింగ్ చేస్తుందని నేను కొంచెం కాలు పైకి లేపా. నెక్స్ట్ వచ్చేసి మేమందరం కలిసి ఇక్కడ బతుకమ్మ దగ్గర సెంటర్కి వచ్చేసామండి. మేము వచ్చేసరికి ఇక్కడ డ్యాన్స్ అయితే స్టార్ట్ అయింది. అందరూ మంచిగా డ్యాన్స్ చేస్తున్నారు. మేమైతే ఒక పక్కకు నుంచొని ఏడాదికి ఒకసారి వచ్చే ఈ బతుకమ్మ సెలబ్రేట్ ని కొన్ని వీడియోస్ అయితే తీసుకున్నాము. అందరూ డీజే డ్యాన్స్లు అవి చేసి వెళ్ళేసరికి నిమజ్జనానికి టైం పట్టిద్దని ఈ ప్రోగ్రాన్ని 8కే స్టార్ట్ చేశారు. 8కి వచ్చిన మేము 11 కల్లా అక్కడే ఉన్నామండి. మొత్తం సగం వరకు ప్రోగ్రాం కంప్లీట్ అయింది. కానీ మా వయసు తల్లి వీళ్ళతో పాటే బతుకమ్మని ఎత్తుకొని అక్కడ ఊరు చివర చెరువు దాకా వెళ్తానని ఒక్కటే మారం చేస్తుంది. ఎంత బతిమలాడినా మా మాట అస్సలు వినటం లేదు. ఇంత రాత్రిపూట ఆ డీజేలో ఎవరైనా తొక్కేస్తారని నలుగురం కాపలా ఉన్నామండి. అయినా మా మాట ఏం లేదు. చివరికి మా అక్క వెళ్ళింది వాళ్ళేమట. డీజే తోటి ఇక్కడ సెంటర్లో 12కి స్టార్ట్ అయిన బతుకమ్మ ఊరేగింపు మా ఊరి లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్కి వెళ్ళేసరికి 2 అయిందంట. మేము వెళ్ళలేదండి, వెనకాల ఇంటికాడే ఉండిపోయాము. ఇంకా ఊరి బయట చెరువు దగ్గరికి వెళ్ళి బతుకమ్మను నీళ్ళలో విడిచిపెట్టి వచ్చేసరికి 3:30 అలా అయింది. ఇంకో విషయం చెప్పండి, ఈ ఇయర్ బతుకమ్మ సంబరాలు 2 టైమ్స్ జరుపుకున్నారు కదా. మీ ఊర్లో జరుపుకున్నారో లేదో మనకైతే తెలియదు, కానీ మా ఊర్లో అయితే ఇలాగే జరుపుకున్నారు. మా ఊర్లో మూడు బజార్లలో 3 బతుకమ్మలు అయితే పెట్టారండి సెంటర్లలో. ఫస్ట్ బజార్లో బతుకమ్మ అయితే దసరా పండగకి 3 డేస్ ముందే నిమజ్జనం చేశారు. మా బజార్లో బతుకమ్మని, ఇంకో సెంటర్లో బతుకమ్మను రేపు మార్నింగ్ పండగ దసరా పండగ అనగా ఈ రోజు నైట్ నిమజ్జనం చేశారండి. మీకెళ్ళి కూడా సేమ్ అలానే చేశారా? పాపం పిల్లలు రాత్రంతా ఆడి ఆడి బాగా అలసిపోయారు. ఇంకో విషయం ఏంటంటే రేపైతే మేము రేపు దసరా పండగ కదా, రేపు మార్నింగ్ 3కే లేచి ఇంట్లో పనులన్నీ చేసి మేము గుడికైతే వెళ్ళాలి. 3కే లేచి ఎందుకు వెళ్ళాలి అంటే రేపటి వీడియోలో చెప్పేస్తాను. ఇప్పటికే టైం 1 అయింది మేము పడుకునేసరికి. రేపు మార్నింగ్ ఏం లేస్తామో ఏమో. పిల్లలకైనా ముసలోళ్ళకైనా ఈ డీజే పాట సాంగ్ వింటే ఎక్కడ లేని ఉత్సాహం వచ్చేసిద్ది కదా.